మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే అండి, welcome to Suman TV. నేను మీ సింధు తులసి. ఆగస్టు 4న ద్విచక్ర వాహనంపై వెళ్తున్నటువంటి చందు మరియు తన బావమరిదిని మైదుకూరు డిపోకి సంబంధించిన బ్రహ్మంగారి మఠం బస్సు ఢీకొంది. ఇందులో చందు మృతి చెందాడు. కడప జిల్లా దువ్వూరు మండలము నేలటూరు గ్రామంలో వారి తల్లిదండ్రుల వద్ద ఉన్నాము. ఒకసారి వారి నుంచి వివరాలు తీసుకుందాం. నమస్తే అమ్మా, మీ పేరు?
మేరమ్మ.
ఎంతమంది అమ్మా మీ పిల్లలు?
ఇద్దరు.
ఇప్పుడు చనిపోయిన అబ్బాయి పేరు?
చందు.
ఏమై చనిపోయినాడు మా ఆయన?
ఆప్షన్ చేశారు.
అదే ఎట్లా జరిగిందమ్మా?
పోతుంటే బస్సు గుద్దింది.
ఎక్కడికి పోతా ఉంటే జరిగింది?
మిఠపానిపల్లె పోతుంది. పోతున్నాడు నా తమ్ముడు కొడుకు, నా కొడుకు పోతున్నాడు.
ఎట్లా జరిగింది?
ఆడ వాళ్ళ చెల్లెలు గుడ్డలు ఇవ్వాలని జరిగింది.
ఇంటికి పెద్ద కొడుకు ప్లస్ అబ్బాయి అంత చిన్న వయసులో చనిపోయినాడు.
చనిపోయాడు.
మామూలుగా అయితే అబ్బాయి ఏం చేసేవాడు?
ఆటో తోలుకోవాలని ఆటో తెమ్మన్నాడు.
యాక్సిడెంట్ జరిగిన కారణం ఏమై ఉంటదని మీరు అనుకుంటున్నారు?
మాకు అవి తెలియలే అమ్మ. మాకు ఏ తెలియకుండా చెప్పకుండా ఉన్నారు.
దీనికి సంబంధించి మీరు ఏదైనా కేసు ఫైల్ చేశారా మరి?
ఏమో చెప్పలేం, మాకు చెప్పలేమ్మా వాళ్ళు గుని ఇటు జరిగింది ఇటు అని ఆదల వాళ్ళ బాధ కొద్దీ మేము పోయినాం ఆసుపత్రి కాడికి.
సరే ఏమో 18 ఏళ్ల వయసు పిల్లాడు చనిపోయాడు కదా, దానికి మీకు ఎట్లా ఉంది?
బాధగానే ఉంది.
ఆడపిల్లలు ఎవరు లేరమ్మా మీకు?
లేరు, ఇద్దరు కొడుకులే, వాడు చిన్నోడు వాడు పెద్దోడు. నాకు 9 ఏళ్ళ పుట్టినాడు.
ఎట్లుండేవాడు మా పిల్లోడు మీకు ఇంట్లో?
బాగున్నాడమ్మా, నాతో బాగున్నాడు, బాగున్నాడు, అందరితోనే బాగున్నాడు.
బాగుంటాడు. ఇరుగు పొరుగుతో అంతా బాగానే ఉంటాడా?
ఏ కొట్లాటలు కానీ కుదలాటలు కానీ ఎక్కడికి పోరు.
ఇట్లా బాబు.
వాళ్ళ నాయన కూడా పంపించాడు, ఇంటికాడనే ఉంటున్నారు. చెల్లెలు ఇద్దరు చూసుకుంటారు, వాడు ఇయ్యడు ఈయనకి.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు ఇమానుయల్ అండి.
మీరేమవుతారండి బాబుకి?
నాకు మేనల్లుడు మేడం.
అక్కడ జరిగిన సంఘటన దగ్గరికి మీరు వెళ్ళారా అండి?
నేను వెళ్ళలేదు మేడం. నేను లారీ డ్రైవర్, నేను ఊరికాంచి వచ్చిన. ఊరికాంచి వచ్చి అలాగే ఇట్లా పలానా చాట జరిగి యాక్సిడెంట్ అయింది, నీ మేనల్లుడు నీ కొడుకంట, మీరు తొందరగా రా అంటే డైరెక్ట్ పొద్దురికి వచ్చాను. పొద్దురికి వచ్చేలాగా ఓ పిల్లోడు చనిపోయాడు, ఓ పిల్లోడు బతుకుని పొద్దురికి హాస్పిటల్కి ఎత్తుకొచ్చారు. హాస్పిటల్కి ఎత్తుకొచ్చారు కానీ ఆ బస్సు రాంగ్ రూట్లో వచ్చి కొట్టింది అనేదానికి వేరే వాళ్ళు రాంగ్ రూట్లో కొట్టింది అంటున్నారు, మిగతా ఇదే పోయి గుద్దారంటున్నారు. అది ఎందువల్ల పిల్లోడు తగులుతానే స్పాట్లో చచ్చిపోయినాడు అనేది ఎవరికి అర్థం కాలేదు. సూచనలు కూడా చెప్పలే. కాకపోతే బస్సు ఎక్కిందంట పిల్లోని మీద.
కానీ అక్కడ నియర్ బై ఫుటేజ్ ఏదైనా ఉంటది కదండి, సీసీ ఫుటేజ్.
అది సీసీ కెమెరా ఉందంట మేడం, అది కనుక్కోలే. సీసీ కెమెరా అయితే ఉందంట ఆ ఏరియాకి మాత్రం, ఆ రోడ్డు వెస్ట్ దాంట్లో మొత్తం ఉందంట. ఆ సీసీ కెమెరా కనుక్కుంటే అసలు విషయం తెలుస్తుంది.
సార్ చెప్పండి, అబ్బాయికి గాయాలు ఏమన్నా ఉన్నాయా లేకపోతే ఏంటి?
గాయాలు ఉన్నాయి మేడం. తొడలో ఇరిగి, తొడ ఇంకా బయటకు వచ్చింది, తొడ ఇంకంతా బయటకు పోయింది, మెడలు ఇరిగిపోయినాయి తీర్మానంగా. ఈ స్పాట్ అంతా ఏం పనిచేయాలి, లోపల అవయవాలన్నీ పగిలిన డాక్టర్ కనుక్కునే. దీని మీద చర్చ తీసుకోవాలా గవర్నమెంట్ బస్సు మీద అని ఉన్నాం.
తప్పు ఎవరిదంటారు? ఖచ్చితంగా బస్సుదే తప్పు అంటారు.
బస్సుదే తప్పంట మేడం, బస్సు పక్క
బస్సును పట్టుకునే ప్రయత్నం ఏమన్నా పోలీసులు ఏమన్నా చేశారా?
చేశారు మేడం, పట్టుకున్నారు బస్సును, కేసు రాసేసారు.
పట్టుకున్నారా? తప్పు డ్రైవర్ దాని ఆయన ఒప్పుకున్నారా?
ట్రబుల్ డ్రైవర్ అయితే లొంగిపోయాడట మేడం, డ్రైవరే.
డ్రైవర్ లొంగకుండా మేము దాని మీద కష్ట తీసుకుందాం, అతను చెప్పుకున్నాడంట. అందుకు ఇప్పుడు దానికి మాకు నష్టపరిహారం ఏం కట్టిస్తారని అడుగుతాం. దానికి మా వాడిని చేరాలి, చిన్న పిల్లోడు కదా, 19 సంవత్సరాలు అయింది.
ఒకటి.
ఆ పిల్లోడి భవిష్యత్తు ఏమనేది లేకుండా చేశారు. దానికి రెస్పాన్స్ మాకు తెలాలి, తెలుసుకోవాలని ఉండాలి.
సో మీ కొడుకు అన్నారు కదా, ఆ అబ్బాయి మీ సొంత కొడుకా లేకపోతే ఎట్లా?
అన్న కొడుకు, సొంతం అన్న కొడుకు.
అన్న కొడుకు. ఆ అబ్బాయి ఎక్కడ ఉన్నారండి?
ఆ అబ్బాయి తిరుపతిలో ఉన్నాడు.
ఆ అబ్బాయికి ఏమైంది?
ఆ అబ్బాయికి కాళ్ళని తిరిగింది, తలకు దెబ్బలు. ఆ అబ్బాయి హాస్పిటల్లో చికిత్స చెందుతున్నాడు.
మాట్లాడతారా?
మాట్లాడ చూస్తున్నాడంట. అందుకు ఆ పిల్లోనికి డాక్టర్లు చెప్తాం నేను చెప్పారు. ఆ పిల్లోని దయ తెచ్చినాం, ఏం జరుగుతుందో తెలియదు మేడం.
చదువుతున్నాడా? చదివి అయిపోయిందా?
చదువుతా ఆ పిల్లోడు చదువు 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 ఆ పిల్లోనికి 10th అయిపోయింది. ఆ పిల్లోడు 10 అయిపోయింది. ఆ పిల్లోడికి ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. ఇద్దరు చెల్లెలు, చిన్న పిల్లల చెల్లెలు ఆనంద్ బెమ్మగారి మఠంలో చదువుతుందంట. ఓ పిల్ల వచ్చేసి మరిపాటి దగ్గర చదువుతుంది. అబ్బా అమ్మ నాయన వ్యవసాయం, ఇద్దరు వ్యవసాయం, ఇద్దరు వాళ్ళు ఇంకా పిల్లనికానే అన్నారు.
ఓకే.
అమ్మ బంధువులు అంతా అనే అన్నారు. మేము ఇంకా పోలే. దీని గురించి కనుక్కోవాలని నేను నిలబడి దీనికి నష్టపరిహారం తెలుసుకొని మిగతాది మళ్ళీ వెళ్ళిపోతా.
చెప్పండి పెద్ద, ఏమవుతాడు బాబు మీకు?
నా మనమడు వాడు, నేను అన్నదమ్ము తమ్ముని మనమడు.
మిమ్మల్ని మనవడు అంటున్నారు. మీతో పాటు ఎట్లుండేవాడు అబ్బాయి?
మాతో పాటే ఎప్పుడు ఇంటికాడ తిరుగుతా బాగా అందరిలో కలిసి మెలిసి తిరుగుతాను. అమ్మ చదువు 10 వరకు చదువుకున్నాడు. ఇంకా ఎక్కడ ఏం పని చేయలేవాడు. నాకు ఆటో తోలుకుంటానని ఆటో తెచ్చి పెట్టుకున్నాడు అంతే.
అంత చిన్న వయసులో అబ్బాయి చనిపోయారు కదా పెద్దనా, దానికి మీరేమని గవర్నమెంట్ ఏమని కోరుకుంటారు?
ఏం సాయం చేస్తారో చేసిన కాడికని మేము అనుకుంటున్నాం సార్.
ఎవరిది తప్పు అయి ఉండొచ్చు? బాబుది తప్పు అయి ఉండొచ్చా, లేకపోతే బస్సుకు సంబంధించిన వాళ్ళ తప్పు అయి ఉండొచ్చు అంటారా?
ఆడ బస్సు ఏదో ముందు పోతానే ఆటోను క్రాస్ చేయబోయి ఇల్లు ఇక్కడ నుంచి పోతున్నారు వాళ్ళ లైన్ వాళ్ళు. అట్లా ఆటోను క్రాస్ చేయబోయి బస్సు కొట్టుకొని పోయినాడు.
విన్నాం కదండి వారి తల్లిదండ్రులు వారి కుటుంబస్తులు ఎంత శోకసంద్రంలో మునిగిపోయారో.